Gunturkaram movie అంటే అద్భుతం. ఎందుకంటే ఆయన చేసే ప్రతి మూవీ కూడా ఏదో ఒక మెసేజ్ ఓరియంటెడ్ గా ఉంటుంది. లేదంటే ఒక మహర్షి సినిమా కానివ్వండి, తర్వాత ప్రతి ఒక్క సినిమా ఆయన ఏ సినిమా చేసినా కూడా చాలా, భరత్ అనే నేను కానివ్వండి, మిగతా సినిమాలు ఏ చేసినా కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్ గా ఉంటాయి. తర్వాత ఏదున్నప్పుడు కూడా మహేష్ బాబు గారికి మంచి నేమ్ ఉంది. ఇట్లా చిన్నపిల్లలకు సహాయం చేస్తాడు, గుండె ఆపరేషన్స్ చేయిస్తాడు. అలాంటి సూపర్ స్టార్ ఈ రోజు పబ్లిక్ గుండెల్లో, తెలుగు ప్రజల గుండెల్లో నిల్చున్న వ్యక్తి మహేష్ బాబు గారు. అలాంటి మహేష్ బాబు గారు ఈ రోజు గుంటూరు కారం మూవీలో కుర్చీ మడత పెట్టి అని ఒక సాంగ్ కి ఆయన సాంగ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ సంబంధించి చాలా మంది అంటున్నారు మహేష్ బాబు గారు ఇమేజ్ డ్యామేజ్ అయింది, మహేష్ బాబు గారు అసలు ఎందుకు త్రివిక్రమ్ గారు ఎట్లా పెట్టిండు, ఆయన చెప్పిండు నేను బూతులు ఉన్నాయి పెట్టను, తర్వాత ఇంత వల్గర్ గా ఉన్నాను మాత్రం నా సినిమాలో ఎట్టి పరిస్థితుల్లో నేను పెట్టనని చెప్పి ఆ త్రివిక్రమ్ గారు చెప్పారని చెప్పి చాలా మంది ట్రోల్స్ కూడా చేస్తున్నారు సోషల్ మీడియాలో. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ సంబంధించింది. సినిమాకి సంబంధించి ఏ విషయమైనా సరే సెన్సార్ బోర్డు అనేది మనకు సర్టిఫికేట్ ఇస్తుంది. ఆ సర్టిఫికేట్ సంబంధించే ఆ నిబంధనలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా నడుస్తారు. అలా నడిచే సందర్భంలో మీరు ఆ గుంటూరు కారం సినిమాలో ఆ సాంగ్ ఎట్లా పెడతారు, మహేష్ బాబు గారి ఇమేజ్ డ్యామేజ్ ఏంటంటే మహేష్ బాబు గారి ఇమేజ్ కొంచెం అంటే గోరంత అంటే గోరంత కూడా డ్యామేజ్ అవ్వదు. ఎందుకంటే మహేష్ బాబు గారికి మంచి పేరుంది, ఆయన మంచి మంచి కాన్సెప్ట్ ఎంచుకుంటారు తప్ప ఈ రోజు మహేష్ బాబు గారు ఆ సాంగ్ చేయటం వల్ల అక్కడ మనకి ఎవరు కుర్చీ తాత, కుర్చీ తాతకు ఒక మంచి పేరు వచ్చింది. కుర్చీ తాతని ఇప్పటివరకు సోషల్ మీడియాలో చాలా మంది అంటే చాలా మంది వాడుకున్న వాళ్ళే ఉన్నారు, ఆయన రక్తం పిండిన వాళ్ళే ఉన్నారు తప్ప ఇప్పటివరకు అతనికి ఎవరు కూడా ఆర్థికంగా ఒక్క రూపాయి సాయం చేసిన వాళ్ళు ఎవరూ లేరు. అంటే అంత అంత ఫేమస్ అయినటువంటి అలాంటి వ్యక్తిని కూడా ఈ రోజు ఇక్కడ మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర, తర్వాత ఈ చిన్న చిన్న రోడ్ల మీద నేను తిప్పుతున్నటువంటి జనాలు ఉన్నారు. ఆయన చెప్పే డైలాగులు ఎంజాయ్ చేస్తారు. తర్వాత ఆయన ఎవరైతే ఆయన వెళ్ళి నాకు 100 రూపాయలు అయ్యా అంటే మాత్రం ఎందుకు ఇస్తామని చాలా మంది చెప్తారు. అలాంటి సందర్భంలో కుర్చీ తాతలకి మళ్ళీ రిపీట్ అయ్యి మళ్ళీ రిపీట్ గుంటూరు కారం అనే మూవీలో ఇతను సాంగ్ కుర్చీ మడత పెట్టనే డైలాగ్ వాడినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తి, అసలు ఆయనకి ఏం తెలియదు, అలాంటి వ్యక్తి అనుకోకుండా ఒక డైలాగ్ క్లిక్ అయ్యి ఈ రోజు ఇంత స్థాయికి గుంటూరు కారం సినిమాలో ట్రెండింగ్ లో ఉన్న సాంగ్ కుర్చీ మడత పెట్టి సాంగ్ ని ఈ రోజు ఇంత ఇంత పెద్ద సినిమాలో తీసుకున్నందుకు నాకైతే హ్యాపీగా ఉంది. జస్ట్ సపోర్ట్ చేయండి, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ గా తీసుకోండి. మహేష్ బాబు గారి ఇమేజ్ డ్యామేజ్ అయింది, త్రివిక్రమ్ గారి ఇమేజ్ డ్యామేజ్ అయింది అంటే ఎవరి ఇమేజ్ కూడా డ్యామేజ్ అవ్వదు. ఎందుకంటే ఇంతకంటే పెద్ద సినిమాలు వస్తుంటాయి, ఇంతకంటే ఇంకేమైనా డైలాగులు పెట్టిన సినిమాలు వస్తుంటాయి. అవన్నీ ఎంజాయ్ చేసి ఓన్లీ మహేష్ బాబు గారినే ఈ రోజు ఇట్లా మాట్లాడటం అయితే నాకైతే సమంజసంగా అనిపించలేదు. ఎందుకంటే మహేష్ బాబు గారు అనే వ్యక్తి ఆయన ఒక యాక్టర్, ఒక హీరోగా రాణిస్తున్నారు కాబట్టి డైరెక్టర్ గారు ఏది చెప్తే అది చేయటమే ఆయన బాధ్యత. అలా అని చెప్పి త్రివిక్రమ్ గారు కూడా ఏది పడితే అది చెప్పలేదు. గుంటూరు కారం అని చెప్పి అది చెప్పిండు, కానీ అక్కడ లాస్ట్కి వచ్చే డైలాగ్ మాత్రం ఆయన అక్కడ మ్యూట్ లో చేసినట్టు తెలుస్తుంది. అంటే అంత మ్యూట్ ఎందుకు చేశారంటే జస్ట్ పబ్లిక్ కి ఒక ఇంటరాక్షన్, అంటే ఒక అట్రాక్షన్, ఒక ఏది ఈ సాంగ్ కూడా పెట్టారా, కుర్చీతాత సాంగ్ పెట్టారా, అనే ట్రెండింగ్ లో ఉన్నందుకు పెట్టారు తప్ప దీన్ని అసభ్యకరంగా మీరు వాడుకుంటే అది సినిమా యూనిట్ తప్పేముండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గుంటూరు కారం మూవీని చూడండి, ఎంజాయ్ చేయండి. కుర్చీ తాత ఎక్కడైనా కలిసినా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి అన్న. ఎందుకంటే ఆయన పరిస్థితి అసలు బాగోట్లేదు. ఆయన ఎంత పెద్ద ఫేమస్ అయినా కూడా డ్రింక్ బాగా అలవాటు అయిపోయింది. కాబట్టి ఎవరైనా ఖచ్చితంగా కుర్చీ తాత అంత ఫేమస్ అయినందుకు మీలో ఎవరైనా ఆయనకి సహాయం చేయాలనుకుంటే ఆయన ఎక్కడెక్కడే ఉంటాడు, కృష్ణకాంత్ పార్క్ సైడ్ అక్కడెక్కడ ఉంటాడు. దయచేసి వెళ్ళి ఆ కుర్చీ తాతకు సహాయం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అలాంటి కళాకారులు లేకపోతే మోటివేట్ చేసే ప్రయత్నం చేయండి. అలాంటి కళలు అనుకోకుండా బయటకు వచ్చిన కళాకారుల్ని స్టాండ్ గా నిలబెట్టే బాధ్యత మన పబ్లిక్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంపై ఎటువంటి కాంట్రవర్సీలు తీసుకురాకండి. ఎందుకంటే నేను ఏదైనా తప్పుగా మాట్లాడి క్షమించండి, కానీ ఆ సాంగ్ అనేది జస్ట్ ఎంటర్టైన్మెంట్ తీసుకోండి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.